ప్రొ. నాగేశ్వరరావు గారిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా. గతంలో ఇప్పుడు సీఎం ఉన్న రేవంత్ రెడ్డి గారు గతంలో మల్కాజ్గిరి పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించిండు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎలిమినా నియోజకవర్గం కూడా వస్తుంది. ఈ ఎలిమినా నియోజకవర్గంలో దాదాపు 10,000 కుటుంబాలు రిజిస్ట్రేషన్ సమస్య గురించి 15 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ విషయము రేవంత్ రెడ్డి గారికి తెలియదు, సీఎం గారికి. మునుగోడు ఎలక్షన్ల సందర్భంగా 118 జీవో తీసుకొచ్చి కబ్జాకోరులుగా చిత్రీకరించిన విషయము మరి కుహనా ప్రొఫెసరు మేధావి వర్గము నీకు 118 జీవో ద్వారా ఎవరైతే గతంలో లేవటుండి గుడాపూర్ లేవటుండి ఇల్లు కొనుక్కొని పర్మిషన్ కట్టి బ్యాంక్ లోన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నాను కూడా ఈ రోజు కబ్జాకోరులుగా చిత్రీకరించిన విషయము మరి మేధావి వర్గమైన ప్రొ. నాగేశ్వరరావు గారికి నీకు తెలియదా? నీకు ఏం తెలుస్తాయి? భారతీయ జనతా పార్టీలో వారంలో ఏం జరుగుతా ఉన్నది, అందరికి ఇంకా ఏం మాట్లాడుతా ఉన్నారు అంటే ఆడ మైకులు పెడుతున్నావా, ఏమన్నా సీక్రెట్ కెమెరాలు పెట్టినావా ఏమన్నా? ఇవన్నీ కూడా నీకు నువ్వు మేధావి అని ప్రజలకు తప్పుదో పట్టి చేసి నీ పరపతి పెంచుకోవడం కోసం తప్ప ప్రజా సమస్యల మీద నిజంగా నీకు ప్రజా సమస్యల మీద నీకు ఇంగిత జ్ఞానం కావచ్చు, లేకపోతే దాని మీద ఆపేక్ష కానీ ప్రజా సమస్య పరిష్కారం కావాలన్నా ఒక సదుద్దేశం కానీ ఉంటే, నీకు మంచి ఉద్దేశం ఉంటే నీకు ఈ 118 జీవో మీద నువ్వు విశ్లేషణ పెట్టు, డిబేట్ చేయి, ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించేయి. ఈ పక్కన పెట్టేసి ఈరోజు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, 10,000 కుటుంబాలు ఇబ్బంది పడతారు ఒక అసెంబ్లీలోని. ఇది నీ సరిపోదంటూ ఈరోజు మళ్ళీ కొత్తగా ఈ చెరువుల సంగతి ఒకటి తీసుకొచ్చేసి కాంగ్రెస్ పార్టీ ఆయంలోనే వాళ్ళ ఇల్లు కట్టించారు, వాళ్ళే పట్టాలు ఇచ్చారు, అవి కూడా నోటీస్ ఇచ్చేసి ఈరోజు ఈ మాదిరిగా చేస్తారు. కాబట్టి దీన్ని ప్రొఫెసర్ అంటారు, విశ్లేషకులు అంటారు, ప్రజా సమస్యల మీద ఎండగట్టే ప్రయత్నం చేయాలి. ప్రజా సమస్యలను వెలికి తీసి ప్రభుత్వంతో ఆ సమస్య పరిష్కారమైన మార్గాన్ని అన్వేషించాలి. కానీ దాన్ని విశ్లేషణ అంటారు, దాన్ని ప్రొఫెసర్లు అంటారు తప్ప దీనివల్ల ఎవరు కూడా దీన్ని మిమ్మల్ని ఏదో నాకు తెలుసు, నేను ముందే చెప్పినా అంటే ఏం చెప్పినాను అంటే తప్పును పదే పదే అంటే అది నిజమైన విధంగా నువ్వు అన్ని నాకు తెలిసినట్టు నువ్వు పెద్ద బ్రహ్మజ్ఞానం కావు, లేదా నీకు మూడో లేదా అంటే సిక్స్త్ సెన్స్ సెవెంత్ సెన్స్ ఏం లేదు నీకు. ఇవన్నీ కూడా డైవర్ట్ పాలసీ తప్ప దీన్ని దృష్టి మళ్లించే ప్రయత్నం తప్ప దీనిలో ఏం చేసేది లేదు. కాబట్టి దీన్ని ఖండిస్తా ఉన్నాం ఖచ్చితంగా. ఏ షరతుగా ప్రొ. నాగేశ్వరరావు గారు తీసుకున్న చెప్పిన మాటలను వాపసు తీసుకోవాలి. రెండోసారి ఈసారి మాట మాత్రం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు.